నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కి స్వాగతం. సెప్టెంబర్ ఇరవై రెండు ప్రజానాట్య మండలి తొలితరం కళాకారులు, ప్రముఖ సినీ నేపథ్య గాయకులు బి గోపాలం వర్ధంతి. కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసమని నినదించిన ప్రజానాట్య మండలి అడుగుజాడల్లో కవిగా, గాయకునిగా, ప్రజాపాటలకు తొలితరం పెద్దగా, నటునిగా బహుముఖ కర్తవ్యాలను నిర్వర్తించి ప్రజోద్యమాల బాటలో తన జీవితాన్ని పునీతం చేసుకున్న ధన్యజీవి బి గోపాలం. చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడ, గతమెంతో ఘనకీర్తి కలవోడ ఈ పాటను స్వరపరిచి గానం చేసి ఖ్యాతి మాత్రమే కాకుండా తెలుగు చరిత్రకు దర్పణం పట్టే పాట కావాలని వేములపల్లి శ్రీకృష్ణ చేత పట్టుపట్టి రాయించిన కీర్తి కూడా బి గోపాలంకే దక్కుతుంది. స్వస్థలం తుళ్ళూరు అయినా చర్మాంక దశలో మంగళగిరిలో గడిపిన బి గోపాలం వామపక్ష చైతన్య గడ్డపైనే రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఇరవై రెండున తుది శ్వాస విడిచారు. నేడు బి గోపాలం ఇరవై వర్ధంతి. ఈ సందర్భంగా ఆదివారం సాయంత్రం పాత మంగళగిరి పొట్లాబత్తుని వెంకటేశ్వరరావు కళానిలయంలో బి గోపాలం సంస్మరణ సభ నిర్వహించారు. చేనేత నాయకులు, సాహిత్యాభిమాని ఆకురాతి రత్నారావు స్వాగతం పలకగా బి గోపాలం సంస్మరణ కమిటీ కన్వీనర్ పొట్లాబత్తుని లక్ష్మణరావు అధ్యక్షత వహించారు.
ప్రజా గాయకులు గోపాలం గారు, ప్రజా నాట్యమండలి ప్రారంభకులు గోపాలం గారు,
ప్రజాగాన ప్రభాతం గోపాలం గారు, ప్రజాగాన ప్రభాతం గోపాలం గారు, ప్రజల పక్షాన అగ్నిగానం వినిపించిన ప్రజాగాయకుడు గోపాలం గారు, జోహార్ గోపాలం గారు.
ముఖ్య అతిథిగా ప్రజా గాయకుడు, ఇప్టా జాతీయ కార్యదర్శి గని హాజరై ప్రసంగించారు.
ఇరవై సంవత్సరాలు పూర్తి అయిపోయిందా అన్నట్లుగా ఉంది. గోపాలం గారితో నాకు దాదాపు ఆయన సినిమా రంగంలో ఉన్నప్పుడే మంచి పరిచయాలు ఉండేవి. ఆయన ఇంటికి వెళ్తూ ఉండేవాడిని. ఆయన దర్శకత్వం వహించినటువంటి ఎదురింటి రాధ అనేటువంటి సినిమాలో కూడాను నేను నాలుగు పాటలు పాడినటువంటి పరిస్థితి. అక్కడి నుంచి నైతిక విలువలు కలిగినటువంటి సంగీత దర్శకుడు బి గోపాలం గారు. నైతిక విలువలు అంటే ఈవేళ ఉన్నటువంటి సినిమా మాయ ఆయన మీద పళ్ళ, సినిమా మాయని ఆయన స్వీకరించలా కాబట్టే ఆయన నైతికంగా సినిమా రంగంలో నిలబడ్డారు. నలభై చిత్రాలకు పైగా ఆయన చేసినటువంటి సంగీతం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. యాభై నాలుగులోనే తాతినేని ప్రకాశ్రావు గారు ఆయనకి మద్రాసు పిలిపించి ఘంటసాల గారి దగ్గర ఆయన సహాయకుడిగా ఉంచి అనేక చిత్రాలు ఘంటసాల గారి దగ్గర మన గోపాలం గారు చేసినటువంటి పరిస్థితి ఉంది. అలాగనే దాని తర్వాత కూడాను అనేక చిత్రాలు, నిన్నటి మా భూమి నిన్నటి మా భూమి నలదమయంతి, అనేక చిత్రాలు, విముక్తి కోసం ఈ చిత్రాలన్నీ మన గోపాలం గారు చేశారు. ఎన్ని చిత్రాలు చేసినప్పుడు కూడాను ఆయన నైతికంగా నిలబడ్డాడు కాబట్టి నేను అనుకుంటున్నాను సినిమా రంగంలో ఎదగలేకపోయాడేమో అనిపించింది నాకు. అందుకని ఆ మహనీయుని వర్ధంతి మేము ఉదయం అనుకున్నాం. మాకు ప్రజా పార్టీ సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు ఈ చూసి కరపత్రం చూసి ఇది విస్తృతంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది, గుంటూరులో ఎందుకు చేయకూడదు అని చెప్పాడు. రేపు నెక్స్ట్ నుంచి మేము గుంటూరులో కూడా చేద్దామని రాష్ట్ర వ్యాప్తంగా మేము గరికపాటి రాజారావు గారి వర్ధంతులు ఏ విధంగా చేస్తామో బి గోపాలరావు ఇప్పటికి కూడా బి గోపాలరావు గారి వర్ధంతి తెనాలిలో జరుపుతూనే ఉంటారు, మిగతా సెంటర్స్ కూడా జరుపుదామని, ఆయన ఆశయాల్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుని వెళ్దామని, ఆయన గీతాలని ప్రజల్లోకి తీసుకుని వెళ్దామనేటువంటి దృక్పథంతో మేము ఉన్నామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఈ కార్యక్రమంలో అరసం రాష్ట్ర కమిటీ సభ్యులు గోలి సీతారామయ్య, జిల్లా ప్రజానాట్య మండలి ఉపాధ్యక్షులు కంచెర్ల కాసయ్య, మంగళగిరి సాహితీ కళావేదిక కన్వీనర్ గుత్తికొండ ధనుంజయరావు, మంగళగిరి బుద్ధ విహార్ చైర్మన్ రేఖా కృష్ణార్జునరావు, మానవతా వేదిక convener Goli Madhu, all India Ghantasala Chaitanya Vedika అధ్యక్షుడు కోట వెంకటేశ్వరరెడ్డి తదితరులు ప్రసంగించారు.
రోజు ముఖ్యంగా మన మంగళగిరి పట్టణానికి చెందిన మన తుళ్ళూరు గ్రామస్తుడు బొడ్డు గోపాలం గారు, బి గోపాలం గారు సినీ సంగీత దర్శకులి వర్ధంతి సభ జరుగుతుంది పొట్లాబత్తుని వెంకటేశ్వరరావు గారి కళావేదికపై. ఇరవై సంవత్సరాలు నిండిపోయింది ఈ రోజుకి బి గోపాలం గారు చనిపోయి. అయినా ఆయన వర్ధంతి సభలు ఎందుకు చేసుకుంటున్నామంటే, ఆనాటి పంతొమ్మిది వందల యాభై యాభై ఐదు సంవత్సరాల నాటి కళారంగాలను దేశంలోనూ రాష్ట్రంలోనూ ఉన్నటువంటి కళారంగాలను వాళ్ళు సేకరించి వాటికి సరైన సక్రమమైనటువంటి విధానాన్ని చేకూర్చి సంగీతపరంగా కానీ, తాళానికి సంబంధించి చేసేటువంటి విధానాల్లో కానీ, జముకుల కథ, బుర్ర కథ, ఒగ్గు కథ, హరికథ, ఇటువంటి కథలలో అన్నిటిని కూడా మరి తోలుబొమ్మలాటలతో సహా వాళ్ళు ఒక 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 ఇది ఫలానా కథకి ఇది స్థితి, ఫలానా కళకి ఇది విధానం అనేటువంటిది సమకూర్చి చేసినటువంటి దాంట్లో స్థితప్రజ్ఞులు. అందులో బి గోపాలం గారి ప్రముఖుడు, కర్ణాటక లక్ష్మీనరసయ్య గారు, మరి వి మధుసూదన్ రావు గారు, వల్లం నరసింహారావు గారు, మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారు, ఇటువంటి ప్రముఖులంతా ఆనాటి తొలి తరం కళారంగానికి సంబంధించిన పెద్దలలో ఈయనొకడు. ఈయన వేములపల్లి శ్రీకృష్ణ గారు రాసినటువంటి చెయ్యెత్తి జయకొట్టు తెలుగుడా అనేటువంటి ఒక పాటను తీసుకొని ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని కూడా మారుమ్రోగించాడు.
అంత పాపులారిటీ అయినటువంటి పాట మన రాష్ట్రంలో ఏదీ లేదు. ఎందుకంటే మన జాతి, మన తెలుగు జాతికి సంబంధించినటువంటి ఆ చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడా పాట, అది కూడా ఆయన పాడితేనే వినాలి. ఆ అద్భుతాన్ని ఆయన కంఠం నుంచి వస్తేనే మనం ఆస్వాదించగలగాలి. మరెవరు పాడలేనటువంటి స్థితిలో ఆయన ట్యూన్ చేసుకున్నారు. ఆ సినిమా, ఆ పాటని ఎన్నో సినిమాల్లో కూడా ఇవాళ మరి ఆ చిత్రీకరించారు. ఆనాడు పల్లెటూరు కానీ, మొన్నొచ్చిన కథానాయకుడు బాలకృష్ణ గారి సినిమాలో కానీ ఆ పాట మారుమోగిపోయింది. అంత ఆనందంగా, అంత అద్భుతంగా ఉండేటువంటి ట్యూన్ చేసినటువంటి గోపాలం గారిని పిలుచుకెళ్లి సినిమా రంగంలో కూర్చోబెట్టాడు ఆనాడు ఘంటసాల గారు, తాతినేని ప్రకాశ్రావు గారు, వి మధుసూదన్ రావు గారు. అక్కడి నుంచి ఆయన సినీ రంగంలో కూడా స్థిరపడ్డాడు. అదొక భాగం. అయితే బి గోపాలం గారికి మాకు అవినాభావ సంబంధం బాగా ఏర్పడింది. అది దానికి కారణం ఏమిటంటే, మాది మొగల్రాజపురం, మేము పుట్టి పుట్టినటువంటి కాలం అది. ఆ రోజుల్లో కళారంగం అంతా ప్రజానాట్య మండలి కళారంగం పితామహులు మొత్తం కూడా మొగల్రాజపురంలో ఉన్నటువంటి ప్రజాశక్తి నగర్లోనే. అందువల్ల మాది కూడా అక్కడే కాబట్టి ఆ కళారంగం, మా నాన్న కూడా ప్రజానాట్య మండలిలో కళాకారుడు కాబట్టి, ఆ తొలితరం నాటకాల్లో ఈయన కూడా వేషాలు వేసిన వాడు కాబట్టి, సందర్భోచితంగా ఆ నాటకాల్లో చిన్న పిల్లగాడు కావాలంటే నన్ను కూడా తీసుకెళ్లి మధుసూదన్ రావు గారు, మిక్కిలినేని గారి చేతుల్లో మరి ఆ నాటకాల్లో పని చేయించాడు కాబట్టి, చేసాము కాబట్టి అటువంటి అదృష్టం కూడా మాకు కలగడానికి కారణం మేము మొగల్రాజపురం కావటం, కమ్యూనిస్ట్ పార్టీలు కావటం. బి గోపాలం గారు తుళ్ళూరు, మా నాన్నకి మా పెదనాన్నకి తుళ్ళూరులో ఉన్నటువంటి మన పద్మశాలీలకు ముఖ్యంగా మంచి సంబంధాలు ఏర్పడ్డాయి, బంధుత్వాలు ఏర్పడ్డాయి. ఆ బంధుత్వాల కారణంగా గోపాలం గారు నాన్నగారు రామదాసు గారు, ఆయన మొగల్రాజపురం వచ్చి, ఒరే వెంకటేశ్వరరావు, మరి మనోడిని ఇక్కడ సంగీతం నేర్పిస్తున్నాను, మన ఇంట్లోనే ఉంటాడు అని చెప్పి అప్పచెప్పి వెళ్ళాడు. అప్పుడు గోపాలం గారు వారణాసి సుబ్రహ్మణ్య శాస్త్రి గారి దగ్గర తర్ఫీదు తీసుకొని ఎనిమిది తొమ్మిది సంవత్సరాల వయసులోనే మరి ఎన్నో అద్భుతాలు సృష్టించాడట. ఆనాడు ఎంతో మంది మహానుభావులు ఆయన్ని తోడ్కొని ఎన్నో కార్యక్రమాల్లో ఉపయోగించుకున్న క్రమంలో మనకి గరికపాటి రాజారావు గారికి ఈయన తటస్థపడ్డాడు. అక్కడి నుంచి ఆయన ఉపయోగపెట్టుకున్నాడు. కళారంగానికి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కళలకు, కళాకాంతులకు, కళా విధానాలకు గోపాలం గారు చేసినటువంటి కృషి, మిక్కిలినేని రాధాకృష్ణ గారు చేసినటువంటి కృషి అది సామాన్యమైనది కాదు, మర్చిపోలేది, మరవరానిది. కాబట్టి ఈనాడు మనం బి గోపాలం గారి ఇరవై వర్ధంతి సభ కూడా మన మంగళగిరిలో, అది కూడా పొట్లాబత్తుని వెంకటేశ్వరరావు గారి కళావేదికలో జరుపుకుంటున్నందుకు మాకెంతో ఆనందంగా ఉంది. అందుకు మీ అందరినీ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని, అందరూ కూడా అభినందించాలని కోరుకుంటూ ముగిస్తున్నారు.
తెలుగు
గతమెంతో ఘన కీర్తి గలవోడా, గతమెంతో ఘన కీర్తి గలవోడా.
వీర రక్తపు ధారవార పోసిన సీమ,
వీర రక్తపు ధార వారబోసిన సీమ,
పలనాడు నీదెరా వెలనాడు నీదెరా,
పలనాడు నీదెరా వెలనాడు నీదెరా.
బాలచంద్రుడు చూడ ఎవరాడోయ్, తాండ్ర పాపయ కూడా నీవోడో.
బాలచంద్రుడు చూడ ఎవరాడోయ్, తాండ్ర పాపయ గూడ నీవోడోయ్.
చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి గలవోడా, గతమెంతో
ఘన కీర్తి గలవోడా.
నాయకి నాగమ్మ మల్లమాంబ మొల్ల నాయకి
నాగమ్మ మల్లమాంబ మొల్ల,
మగువ మాంచాలని తోడ పుట్టిన వాళ్ళే,
మగువ మాంచాలని తోడ పుట్టిన వాళ్ళే.
వీరవనితల కన్న తల్లేరా, ధీరమాతల జన్మభూమేరా.
వీర వనితల గన్న తల్లేరా, ధీర మాతల జన్మభూమేరా.
చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి గలవోడా,
గతమెంతో ఘన కీర్తి గలవోడా.
దేశమంటే వట్టి మట్టి కాదన్నాడు,
దేశమంటే వట్టి మట్టి కాదన్నాడు.
మనుషులన్నా మాట మరువబోకన్నాడు,
మనుషులన్నా మాట మరువబోకన్నాడు.
అమర కవి గురజాడ నీవాడోయ్, ప్రజల కవితలు చాటి చూపాడో.
అమర కవి గురజాడ నీవాడోయ్, ప్రజల కవితను చాటి చూపాడోయ్.
చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా,
గతమెంతో ఘన కీర్తి గలవోడా, గతమెంతో ఘన కీర్తి గలవోడా.
కల్లోల గౌతమి వెల్లువల కృష్ణమ్మ,
కల్లోల గౌతమి వెల్లువల కృష్ణమ్మ,
తుంగభద్రా తల్లి పొంగి పొరలిన చాలు,
తుంగభద్రా తల్లి పొంగి పొరలిన చాలు.
ధాన్యరాశులు పండు దేశాన, కూడుగుడ్డకు కొదువలేదోయి.
ధాన్యరాశులు పండు దేశాన, కూడుగుడ్డకు కొదవలేదోయి.
చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘనకి
గతమెంతో ఘన కీర్తి గలవోడా, గతమెంతో ఘన కీర్తి గలవోడా.
ఐదు కోట్ల బలము ఒక్కటై మనముంటే,
ఐదు కోట్ల బలము ఒక్కటై మనముండే,
ఇరుగు పొరుగులోన ఊరి పేరుంటాది,
ఇరుగు పొరుగులోన ఊరి పేరుంటాది.
తల్లి ఒక్కటి నీకు తెలుగోడా, సవతి బిడ్డల పోరు మనకేలా.
తల్లి ఒక్కటే మనకు తెలుగోడా, సవతి బిడ్డల పోరు మనకేలా. చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి గలవోడా, గతమెంతో ఘన కీర్తి గలవోడా.
సుడిగాలి వీచింది అణగారిపోయింది,
సుడిగాలి వీసింది అణగారిపోయింది,
నట్టనడి సంతాన నావ నిలుచుండాది,
నట్ట నడి సంద్రాన నావ నిలుచుండాది.
చుక్కాని పట్టరా తెలుగోడా, నావదరి చేర్చరా మొనగాడా.
చుక్కాని బట్టరా తెలుగోడా, నావదరి చేర్చరా మునగాడా. చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి గలవోడా, గతమెంతో ఘన కీర్తి గలవోడా.
తెలుగోడా మొనగాడా.
జోహార్ బి గోపాలం గారు, జోహార్ బి గోపాలం గారు, జోహార్ వేములపల్లి శ్రీకృష్ణ గారు, వేములపల్లి శ్రీకృష్ణ గారు.
ప్రజా గాయకుడు, అభ్యుదయ కవి సందుపట్ల భూపతి వందన సమర్పణ చేశారు.